జియో ఒక భారీ ఆఫర్ అయితే ఇచ్చింది జియో కస్టమర్లందరికీ కూడా. కాకపోతే ఇక్కడ చిన్న ఫిట్టింగ్ ఉంది. అదేంటంటే 12 నెలల పాటు 349 రూపాయలు ప్లాన్ ఏదైతే ఉందో దాన్ని రీఛార్జ్ చేసుకోవాలి. వరుసగా 12 నెలల పాటు రీఛార్జ్ చేసుకున్నటువంటి వారికి మాత్రమే సెప్టెంబర్ 5వ తారీఖు నుంచి అక్టోబర్ 5వ తారీఖు వరకు ఉచితంగా అన్లిమిటెడ్ డేటా అయితే ఇస్తుంది. ఇది కూడా ఏంటి, వార్షికోత్సవం సందర్భంగా ఈ ఆఫర్ అయితే తీసుకొచ్చింది. అలాగే 5G యూజర్లందరికీ కూడా సెప్టెంబర్ 5, 6, 7వ తారీఖు ఈ 3 రోజులు కూడా అన్లిమిటెడ్ ఇదైతే వాడుకోవచ్చు. వాళ్ళకి ఈ ప్లాన్ వేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు వేసుకున్నా వేసుకోకపోయినా 5G యూజర్లందరికీ కూడా 5, 6, 7 ఈ 3 రోజులు అన్లిమిటెడ్ అయితే వాడుకోవచ్చు నెట్ని. అలాగే ఈ 4G వాళ్ళు మాత్రం 39 రూపాయలు రీఛార్జ్ చేసుకోవాలి. అయితే ఈ భారీ ఆఫర్ అంటే ఒక నెల రోజుల పాటు ఫ్రీగా వాడుకోవచ్చు. కానీ చాలా దగ్గరలో సిగ్నల్ రావడం లేదు జియో. దానిపై దృష్టి పెట్టాలి ముఖ్యంగా. ఎందుకంటే BSNL కూడా ఫెయిల్ అవ్వడానికి ప్రధాన కారణం ఈ సిగ్నల్ లేకపోవడమే. ఇప్పుడు జియో కూడా మారుమూల పల్లెల ప్రాంతాలకి ఎక్కడ సిగ్నల్ రావడం లేదు. కొంతమంది మేడెక్కి మాట్లాడాల్సి వస్తుంది, కొంతమంది బయటకు వచ్చి మాట్లాడాల్సి వస్తుంది, సరైనటువంటి సిగ్నల్ లేవు. దానికి సంబంధించి ఎక్కడికక్కడ టవర్లు వేయగలిగితే జియో మరింత ముందుకు వెళ్ళిపోతుంది. ఏదేమైనా సరే 2016లో వచ్చినటువంటి ఈ జియో వల్ల చాలా అంటే చాలా ఈ నెట్వర్క్ అయితే జనాలకి దగ్గరైంది. లేకపోతే వాళ్ళు 250, 300 రూపాయలు ఒక జీబీకి తీసుకునే వాళ్ళు అప్పట్లో, ఎయిర్టెల్, మిగతా ఐడియా ఇలాంటివన్నీ కూడా. కానీ ఎప్పుడైతే జియో వచ్చి అందరికీ ఫ్రీ ఇచ్చిందో అప్పటి నుంచి కూడా మనందరికీ కూడా ఈ నెట్వర్క్ అనేది దగ్గర అయింది. కాకపోతే ఇప్పుడు జియో చేసినటువంటి పెద్ద ప్రాబ్లం ఏంటంటే సరైనటువంటి సిగ్నల్స్ లేవు, సిగ్నల్ ఉండడం లేదు. అది ఒక పెద్ద మైనస్.